నిన్నటి నుంచి మా పార్టీలో ప్రకంపనలు, వైకాపాలో ముసలం, మాకొద్దు సీటు, మాకొద్దు బాబోయ్ అని పారిపోతున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎందుకంటే మరి ఒక పక్క ప్రళయంలాగా ముంచుకొస్తున్నప్పుడు, ప్రజా తీర్పు వ్యతిరేకం అన్నది స్పష్టమైపోయినప్పుడు, ఎలా అయితే చిల్లు పడ్డ పడవలోంచి ఈత వచ్చిన వాళ్ళు ముందు దూకి ఒడ్డుకు చేరుకుంటారు, అలాగా రాజకీయాల్లో సంపూర్ణ అవగాహన ఉన్నవాళ్ళు, ధైర్యం ఉన్నవాళ్ళు ఆ ఓటి పడవ, మునగపోతున్న పడవను దూకినట్టు ఒక్కొక్కళ్ళు దూకేస్తున్నారు. కోర్స్ దానికి తగ్గట్టు వీళ్ళ అరాచకాలు, అగౌరవపరచటాలు, అమానవీయంగా ప్రవర్తించటాలు. అమానవీయంలో ఒక కొత్త పొంత ఏమిటంటే, ఈ మధ్యన అన్న అంటాం కూడా బ్యాన్ చేశారట.
అవును సార్.
ఓన్లీ సార్, ఎవరైనా బాగా ముందు నుంచి ఉన్నవాళ్ళు ఎవరైనా ఈయనందరినీ అన్న అనేది వన్ వే ట్రాఫిక్ అట. ఈయన 70 సంవత్సరాల వయసు ఉన్నవాడిని కూడా ఏమన్నా అంటే అన్న అంటే ఆయన దృష్టిలో బహుశా ఒరేగా భావిస్తున్నారేమో తెలీదు. ఎవరు ఆయన్ని అన్న అంటానికి వీల్లేదట. కాల్ మీ సార్ అంటున్నా అంట. ఒక్కోసారి ఆ అవసరం కూడా లేకుండా ముందే ఆ పిఎస్ రెడ్డి, ఇంకో పిఏ రెడ్డి వీళ్ళు సార్ని సార్ అనాలి, అన్నా ఎన్నా అన్నా అంటే మళ్ళీ నీకు ఎంట్రీ ఉండదని చెప్తున్నారట. ఓకే, ఇంకో 3 నెలలు ఎలా కావాలంటే అలా పిలుస్తారు. ఆ తర్వాత ఎవరెస్ట్ వచ్చినట్టు వాళ్ళు పిలుస్తారు. పలికితే పలుకుతారు, లేకపోతే పలకడు, అంతే తేడా. సో ఇప్పుడు ఈ పడవ దూకి పారిపోతున్న వారి సంఖ్య దినదిన ప్రవర్ధమానం అయ్యేలా ఉంది. మరి సుమారు ఒక 35 నుంచి 50 మంది దాకా ఈ సంఖ్య జనవరి 1 నుంచి జనవరి 30 మధ్యకి వచ్చేటప్పటికి ఈ సంఖ్య అంతకు చేరొచ్చు అంటున్నారు. చాలామంది మాజీ మంత్రులు కూడా మాకొద్దు సీట్ అని కృష్ణా జిల్లాలో కూడా అంటున్నారట. మరి ఒక మాజీ మంత్రి అదే జిల్లాలో మరి ఎంపీగా కూడా పోటీకి పక్క పార్టీ వైపు చూసే పరిస్థితి కూడా ఉందంటున్నారు. ఎవరేంటనేది ఒక నెల రోజుల్లో తెలుస్తుంది. పేర్లు అనవసరం, కానీ బాగా రకరకాలుగా దెబ్బతిని ఉన్నారు. ఒకటి, నో రెస్పెక్ట్. రెండు, ఇప్పుడు సీట్ ఇవ్వాలి అంటే మరి దానికి చాలా డిపాజిట్లు పోతామని తెలిసి మరి ముందుకు రాకపోతే మరి బెదిరింపులు. సో కాబట్టి బ్రతుకుంటే బలిసాకు తినొచ్చు అని చెప్పి చాలామంది వాళ్ళ డిమాండ్ కాస్త మనకేమి బేరాలు రావట్లేరా అని టికెట్ రేట్లు తగ్గించారు. అయినా సరే పని జరగట్లా. ఇప్పుడు లేటెస్ట్ సర్వేలు నిన్న మనం చర్చించుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ దానికి అనుగుణంగానే ఇంకొక 3 జిల్లాల రిపోర్ట్ కూడా వేరే సంస్థ ద్వారా చేయించిన రిపోర్ట్ కూడా వచ్చింది. మోరార్లెస్ నాకు నా టెలిఫోన్ సర్వే ద్వారా వచ్చిన ప్రాథమిక అంచనా అది కూడా ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. సో కాబట్టి పునరుద్ఘాటిస్తున్న చాలా దారుణంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓడిపోబోతోంది. మరి నిన్నే మరి ఇందులో భాగంగా మరమ్మతులు ప్రారంభించారు మా పార్టీకి. ఆ మరమ్మతుల గురించి బొత్స సత్యనారాయణ గారు
కామెంట్ చేశారు ఆయన కూడా,
ఆయన స్పెసిఫిక్గా ఏమన్నారు,
ఎవరు శాశ్వతం కాదు పార్టీలో ఉన్నారు.
పార్టీలో ఎవరో శాశ్వతం కాదన్నారు. అది కరెక్ట్. బట్ నాది చిన్న సవరణ ఏంటంటే అసలు ఈ పార్టీయే శాశ్వతం కాదు. ఎందుకంటే అతి తక్కువ సీట్లు తెచ్చుకున్న తర్వాత ఆ తర్వాత ఇంత నియంతృత్వంగా ప్రజాస్వామ్యానికి యోజనాల దూరంలో ఉండే నా ప్రస్తుత పార్టీ మనుగడ కొనసాగిస్తుంది అన్న నమ్మకం అయితే లేదు.